Hi everyone, good morning everybody. ఈరోజు మనం నాయకులు అవ్వాలంటే ఏం చేయాలి? నాయకుడు అంటే ఎవరు? లీడర్. లీడర్గా ఎదగాలి అంటే మనం ఏం చేయాలి? లీడర్స్ అంటే ఎలా తయారవుతారు లీడర్స్? వాళ్ళు చాలా కొన్ని క్వాలిటీస్ ఉండాలి. ఆ క్వాలిటీస్ ఏంటో ఈరోజు చూద్దాం. ఎప్పుడూ ఒకే స్థాయిలో ఒకే స్థానంలో ఉండలేరు కదా ప్రతి ఒక్కళ్ళు. అంటే ఎదుగు బొదుగు లేకుండా ఎన్నాళ్ళని అదే స్థాయిలో కొనసాగుతారు? మరి నాయకుడిగా ఎదగాలంటే ఎలాంటి లక్షణాలు ఉండాలో చూద్దాం ఈరోజు. ఏ పనైనా చేయగలను, నేను ఏదైనా చేయగలను, I will do anything అనేలా ఉండాలి. మీపై మీకు ఆ నమ్మకం అనేది ఉండాలి. నేను చేయగలను, నేను చేస్తాను, నాకు ఆ ధైర్యం ఉంది అన్నది మనకి మన మనసులో ఆ ధైర్యం అనేది ఉండాలి. నమ్మకంతో పనిచేయాలి. అప్పుడే ఏదైనా సాధించగలుగుతారు. అప్పుడే జీవితంలో ఎదుగుదల కూడా మనకు ఉంటుంది. లైఫ్లో ఇంకా ఇంప్రూవ్మెంట్ ఉండాలి అంటే ఏం చేయాలి? కొంచెం మనలో కొన్ని క్వాలిటీస్ పెంచుకోవాలి. మన మీద మనకి ఫస్ట్ నమ్మకం ఉండాలి. నేను ఈ పని చేయగలను, చేస్తాను అని ఉండాలి. అందరి గురించి సానుకూల దృక్పథంతో ఆలోచించగలగాలి. అంటే ఎదుటి వాళ్ళ గురించి కూడా మనము పాజిటివ్ వేలో ఆలోచిస్తూ ఉండాలి. అలాగే కొలీగ్స్ ఉంటారు కదా, తోటి విద్య ఉద్యోగులు పట్ల కూడా ద్వేషం, కోపం, పగ, ప్రతీకారాలు అలాంటివి పెంచుకోకూడదు అనమాట. ఎప్పుడు కూడా అవి పెంచుకుంటూ పోతే ఎప్పటికి కూడా వాళ్ళు నాయకులు అవ్వలేరు. ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్ ఉంటేనే వాళ్ళు రాణిస్తారు. తెలియని విషయాన్ని తెలియదని చెప్పడానికి వెనకాడిన అవసరం లేదు. నాకు తెలియదు అని చెప్తే తప్పేం కాదు, నేర్చుకోవచ్చు. అంతేకాని తెలియని విషయాన్ని తెలిసిందని చెప్పకూడదు. అప్పుడే దాన్ని నేర్చుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. మనకు తెలియదు అని అనుకుంటేనే కదా నేర్చుకుంటాం. అప్పుడు అలాంటి నేర్చుకునే అవకాశం కూడా మనకు వస్తుంది. అలాగే ఏ స్థాయిలో ఉన్నా ఎవరి దగ్గర నుంచి అయినా నేర్చుకునేందుకు సిగ్గుపడకూడదు. మనకి రాని విషయాన్ని, నేర్చుకునే విషయాన్ని మనం ఎవరి దగ్గర నుంచి అయినా సరే మనం నేర్చుకోవచ్చు. దానికి సిగ్గు మొహమాటం ఉండకూడదు. వాళ్ళ దగ్గర నేను నేర్చుకోవడమా అని అనుకోకూడదు. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఏ స్థాయిలో ఉన్న వాళ్ళైనా సరే మనం చక్కగా సిగ్గుపడకుండా మనకు రాని విషయాన్ని నేర్చుకోవాలి. అలాగే సంస్థలో, ఇన్స్టిట్యూట్లో ఎలా నడుచుకుంటే పైకి ఎదుగుతారో గమనించుకోవాలి. ఎలా మన బిహేవియర్ ఎలా ఉండాలి అని చెప్పి, మన వే ఆఫ్ టాకింగ్ ఎలా ఉండాలి, అవన్నీ కూడా మనం చూసుకుని మన హై అథారిటీస్ ఉంటారు కదా, మన ఉద్యోగులు, అలాగే సీనియర్స్, వాళ్ళ దగ్గర కూడా చాలా అనుగుణంగా నడుచుకోవాలి. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా నడుచుకోవాలి. అంటే కొంచెం పాజిటివ్ వేలో మనం ఉండాలి. మీరేంటి నాకు చెప్పేదేంటి అనేలా ఉండకూడదు. ఎప్పటికప్పుడు కొత్త అంశాలపై అవగాహన చేసుకోవాలి. అప్డేటెడ్గా ఉండాలి. అంటే మనకి తెలియనివి కూడా నేర్చుకో, ఎప్పుడు తెలిసిందే కాకుండా మనకి ఏదైతే రాదో ఆ విషయం నేర్చుకోవడానికి కూడా మనము కొంచెం ఇంట్రెస్ట్ చూపించాలి. అలాగే మన తోటి ఉద్యోగులతో కూడాను మీ గురించి ఎక్కడైనా తప్పుగా మాట్లాడారనుకోండి, అంటే కొంతమంది మిస్అండర్స్టాండింగ్ చేసుకోవచ్చు, మన గురించి ఏదైనా బ్యాడ్గా చెప్పారనుకోండి ఎవరితోటైనా కానీ, the higher అథారిటీస్తో అయినా కానీ, అప్పుడు మీరు మీ పనిని కూడా వారే చేశారని వాళ్ళే చెప్ప, మనం చేసే పని కూడా వాళ్ళు మేమే చేసాం ఆ పని అన్నారనుకోండి, మనం ఏం చేయాలి? పై అధికారుల వద్ద అబద్ధాలు ఆడతారు వాళ్ళు. అప్పుడు వెంటనే కూడా మనం రియాక్ట్ అవ్వకూడదు, స్పందించకూడదు.
సమయం కోసం ఎదురు చూడాలి. నిజా నిజాయితీలు ఏంటో, నిజమేంటో తర్వాత పై వారికి మనం వివరించాలి. అంతేకాని వెంటనే రియాక్ట్ అయిపోయి వాళ్ళ మీద ఆపోజిట్గా ఉండి వాళ్ళు మన ఎందుకన్నారని అనుకోకూడదు. లేకపోతే మన జీవితంలో సక్సెస్ వస్తుందన్నమాట. పాజిటివ్గా ఆలోచించండి. నాయకులు.